తులారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. జీవిత భాగస్వామి ఆరోగ్యం బాలేక తద్వారా కాస్తంత చికాకులు ఏర్పడటం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాక ఇబ్బంది పడే విధంగా ఉంటుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కేవలం అలసటకి, నిరాశకి తప్ప ప్రయోజనాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయి. తెలిసినటువంటి పెద్ద మనుషుల ద్వారా మంచి శుభవార్తను వినగలుగుతారు. కొన్ని కొత్త ప్రయత్నాలలో చిన్న చిన్న మార్పులు చేసి పునర్ప్రయత్నాలు చేయగలుగుతారు. తద్వారా మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు కొత్త ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. కొన్ని బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వహించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. వాటి దిశలో మీ ఆలోచనలు, ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి ఎంతగానో కృషి చేస్తారు. విజయాన్ని పొందగలుగుతారు. కొత్త పెట్టుబడులు పెట్టి వ్యవసాయం చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఏదో ఒక విధమైనటువంటి కాలక్షేపం కావచ్చు, భరోసా కావచ్చు, ఎన్నో ప్రయత్నించాము, నష్టపోయాము, ఇది ప్రయత్నం చేద్దాము అన్న దిశలో ఆలోచనలు ఉంటాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు.